Hello friends, ఇవాళ మన రెసిపీ వచ్చేసి క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. మస్ట్ అండ్ ట్రై అని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం దోశకి పల్లి చట్నీ చేసి చేసి బోర్ అవుతూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా చాలా క్విక్గా సింపుల్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదండి, మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేయండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అవుతుంది. కేవలం రెండు ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దానికి కావాల్సింది పొటాటో అండి. ఉడకబెట్టి తీసుకున్నాను ఒక రెండు మీడియం సైజు. అలాగే మనం ఆలుగడ్డని ఎంత తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో ఆనియన్ని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి తీసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ముందుగా ఆనియన్స్ని హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేగనివ్వండి. అలానే హై ఫ్లేమ్లో ఉంచకండి. తర్వాత వన్ మినిట్ తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనము ఆనియన్స్ని పూర్తిగా మగ్గనివ్వాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మగ్గాలండి. ఇలా మూత పెట్టి తీస్తూ మనం ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, మనకు ఆనియన్స్ అనేవి ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకు సాఫ్ట్గా అయిపోయాయి ఆనియన్. తర్వాత మనం ఉడకబెట్టి తీసుకున్న పొటాటోను ఇలా స్మాష్ చేసి వేసేసుకోండి. లేదా మీరు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా బాగుంటుందండి. ఇందులో ఖచ్చితంగా వేయవలసింది షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోండి. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీకి నేను ఒక పావు టీ స్పూన్ వరకు అయితే బెల్లం పౌడర్ని యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూసారు కదా, మనం వేసుకున్న పొటాటో ఆనియన్లో పూర్తిగా మిక్స్ అయిపోయిన తర్వాత పైనుంచి గార్ని గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకోండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా మనకు దోశకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఎప్పుడు పల్లీ చట్నీతో మనం దోశ తింటే టేస్ట్ అనేది బోర్ కొడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేనైతే దోశ వేసేసుకుంటున్నాను. ఇవాళ మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ చేశానండి. దానికి కర్రీగా ఈ ఆలు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్లో మాత్రం మీరు ఏ మాత్రం కాంప్రమైజ్ అయ్యేది లేదండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు మరొకసారి పల్లీ చట్నీ అసలు చేయనే చేయరండి ఈ కర్రీతో. మీరు దోశ కనుక తిన్నారంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియచేయండి. అలాగే ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Please subscribe my channel. Thank you for watching.